రష్యా నుంచి చమురు కొంటుందన్న సాకుతో భారత్పై ఎడాపెడా సుంకాలు విధించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్లో చేసిన పోస్టు ఇరు దేశాల మధ్య మరోసారి సానుకూల వాతావరణానికి బాటలు వేసే సూచనలు కనిపిస్తున్నాయి. ద్వైపాక్షిక వాణిజ్య చర్చలను భారత్, అమెరికా విజయవంతంగా పూర్తి చేస్తాయని భావిస్తున్నట్లు ఆ పోస్టులో ట్రంప్ పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ప్రియమిత్రుడు ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడేందుకు ఎదురు చూస్తున్నారని ట్రంప్ తన పోస్టులో వివరించారు. వాణిజ్యపరమైన అడ్డంకులను తొలగించేందుకు అమెరికా, భారత్ చర్చలు కొనసాగిస్తున్నాయని తెలిపారు. ఈ విషయంలో ఒక ఒప్పందానికి రావడానికి ఎలాంటి ఆటంకాలు ఎదురుకాబోవని ఆశిస్తున్నట్లు ట్రంప్ చేసిన పోస్టుపై ప్రధాని నరేంద్ర మోదీ అంతే సానుకూలంగా స్పందించారు. ట్రంప్ వ్యాఖ్యలను స్వాగతిస్తూ తన ఎక్స్ ఖాతాలో పోస్టు పెట్టిన ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడి అంచనాలు ద్వైపాక్షిక సంబంధాలను కొత్త శిఖరాలకు తీసుకెళ్లేందుకు దోహదం చేస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇరు దేశాల మధ్య ప్రస్తుతం కొనసాగుతున్న ద్వైపాక్షిక చర్చలు వాణిజ్య సంబంధాల్లో అపరిమిత భాగస్వామ్యానికి బాటలు వేస్తాయని మోదీ ఆకాంక్షించారు. మొదటి నుంచి భారత్, అమెరికాలు సన్నిహిత మిత్రదేశాలని, సహజ భాగస్వాములని తన పోస్టులో పేర్కొన్న మోదీ ఇరు దేశాలు వాణిజ్య చర్చలను త్వరలోనే పూర్తి చేయడం సహా ఒక అవగాహనకు వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో తనతో మాట్లాడేందుకు ఎదురు చూస్తున్నారన్న ట్రంప్ ఆకాంక్షపై స్పందించిన మోదీ ఆ క్షణం కోసం తాను కూడా ఎదురు చూస్తున్నట్టు వివరించారు.